శ్రీరాములు పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినంగా ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి, ఆత్మార్పణ దినం ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి, ఆత్మార్పణ దినం ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు, జై లోకేష్ బాబు.
ఆంధ్రప్రదేశ్లో ఇంత బాగా ఉన్నామంటే ఆయన దయ వల్లనే. దానికోసం మనం ఎన్నటికీ మన చరిత్రను నిలబడిపోవాలి ఇట్లాంటి మహానాయకుని. దానికోసం ఇట్లాంటి నాయకుని మన డెత్ యానివర్సరీ కూడా మనం ఎప్పుడు మర్చిపోకుండా మన వచ్చే జనరేషన్లో కూడా వీళ్ళ గురించి మనం చెప్పుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఆ, పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని ఆ, ప్రభుత్వం అధికారంగా ప్రకటించారండి. అట్లనే ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ది కూడా ఈరోజు వర్ధంతి ఉంది. అది అట్లాంటి మహానాయకులు ఆ, కూడా ఈరోజే మన వాళ్ళది కూడా డెత్ యానివర్సరీ ఉంది. మనం అట్లాంటి మహానాయకుల్ని ఎప్పుడూ మర్చిపోకూడదు.
ఆత్మార్పణ దినంగా రాష్ట్రమంతా ఆయనకు ఘన నివాళులర్పించాలని ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. మరి అదే విధంగా ఆంధ్ర రాష్ట్రం కోసం యాభై ఎనిమిది రోజులు ఆమరణ దీక్ష చేసి ప్రాణత్యాగము బలియార్పణ చేసి ఆంధ్ర రాష్ట్రము పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పడింది. మొదటి రాజధానిగా కర్నూలు ఉండింది. తర్వాత ఆయన మరణానంతరమే నెహ్రూ గారు దిగి వచ్చి మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలల్లా మీరు ఆంధ్ర రాష్ట్ర ఎమ్మెల్యేలా ఎక్కడ కావాలో కోరుకుంటే అప్పుడు కర్నూలు రాజధానిగా కోరుకోవడం జరిగింది. మరి తదనంతరం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ గారు రెండు రాష్ట్రం పోయి తెలంగాణ పోయి హైదరాబాద్ రాజధాని కావడం జరిగింది. అయితే ఆ మహానుభావుడు మరి ఒక సేవా సమితిని స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. హరిజనులకు దేవాలయ ప్రవేశం చేయడం జరిగింది, అనాథులను దగ్గర చేయడం జరిగింది. తర్వాత వితంతులకు పునర్వివాహం కోసం పోరాటం చేసినాడు. మహాత్మా గాంధీ గారితో దండి ఉప్పు సత్యాగ్రహంలో నైన్టీన్ థర్టీలో ఆయనతో ప్రవేశించి సబర్మతి ఆశ్రమంలో ఉండి గాంధీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు. అదేవిధంగా ఆయన ఇరవై ఐదేళ్లకే అనేక కష్టాలు చవిచూడడం జరిగింది. ఇరవై ఆరో ఏటా తన మేనమామ కూతురైనటువంటి సీతమ్మ గారితో పెళ్లి కావడం, అదే ఆమె కాన్పులో కొడుకును భార్యను కోల్పోవడం, తర్వాత దేశానికి సేవ చేయాలని గాంధీ గారి పిలుపు మేరకు సబర్మతి ఆశ్రమంకు పోవడం, మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వచ్చి నెల్లూరుకు చేరుకొని అనేక మార్లు ఆమరణ దీక్ష చేయడం కొనసాగింది. ఈరోజు తర్వాత ఆయన నాకు మద్రాసులో ఆమరణ దీక్షకు మీరు నాకు స్థలం ఇవ్వకపోతే నేను నా ఒంటికంతా అట్టలు కట్టుకొని వీధి వీధులు తిరిగి నా రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పిస్తానని చెప్పినటువంటి గొప్ప మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారికి ఘన నివాళులు మేము అర్పించడం జరుగుతుంది. జోహార్ పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ పొట్టి శ్రీరాములు గారికి.